తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు Venu Syama గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా. అమ్మ, mahashivratri రాబోతుంది. ముఖ్యంగా శివారాధన అంటే ముఖ్యంగా మనకంటే ఎన్నెన్నో పండుగలు ఉన్నప్పటికీ ఎన్నెన్నో దేవతామూర్తులకి విశేషమైన నవరాత్రులు అలా ఎన్నో ఉన్నాయి. కానీ శివుడికి మాత్రం ప్రత్యేకించి mahashivratri. మరి ఈ శివరాత్రి పర్వదినాన్ని మనందరం కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు? ప్రతి ఒక్కరూ అనుకుంటున్నది ఉపవాసము అంటే తినకుండా ఉన్నాము, లేదు జాగరణ అని అంటే మాకు నిద్ర రానంత వరకు మెలకుతో ఉన్నామా, లేదంటే ఏదో రకంగా టైం పాస్ చేసామా, జాగరణ అయిపోయింది. అసలు ఏంటి నిజమైన ఉపవాసం, జాగరణ ఏంటి, ఇది మనం ఎలా ఉపయోగించుకోవచ్చు ఈరోజు?
ఎలా అసలు శివుడికి సంబంధించిన దేన్నైనా మీరు చూస్తే మహా అని పిలవడం అలవాటు ఉంది.
అవునమ్మా.
ఎందుకంటే ఆ మహాలోనే ఉందంతా. ఈ శివరాత్రిని కూడా mahashivratri అని అనడానికి కారణం ఏంటి అంటే, మీరు దుర్గా సప్తశతి చండి చదివినప్పుడు అందులో మొదటి అధ్యాయంలో చెప్తారు కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని. ఇందులో కాళరాత్రి అంటే దీపావళి, మోహరాత్రి అంటే ఏంటి అంటే కృష్ణాష్టమిని కూడా మోహరాత్రి అంటారు. మళ్ళీ అది ఆశ్వీజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఉన్న నెల రోజుల్ని కూడా మోహరాత్రులు లేదా సిద్ధరాత్రులు అంటారు. ఇంకా మహారాత్రి అనేది ఒకే ఒక్కటి. ఆ మహారాత్రి ఏమిటి అంటే శివరాత్రి.
శివరాత్రి.
ఎందుకు మహారాత్రి అయింది ఇక్కడ? ఆయన ఎందుకు మహా అని పిలుస్తున్నారు? ప్రతి ఈవెన్ ఆయన భార్య గారిని మహాదేవి అని కూడా అంటారు. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్నదంతా మహాయే. ఆ మహా అంటే అర్థం ఏమిటి అంటే మహత్తత్వం కలది. మహత్తత్వం కలది అంటే ఫైనల్ జ్ఞానం అదే అనమాట. ఇంకా ఇంకా అంతకంటే జ్ఞానం ఏమీ లేదు.
ఓహో.
ఆ జ్ఞానం ఏమిటి అంటే అంతా ఒకటే అని తెలుసుకోవడం. ఆ అంతా ఒక్కటే అని తెలుసుకునే స్థితి ఎక్కడ లభిస్తుందంటే ఓన్లీ శివయ్య దగ్గరే లభిస్తుంది. మీరు చూసినా కూడా ఆయన ఎంతో గొప్పవాడు.
అవును.
ఆయన దగ్గర ఏది చూసినా సరే విభూది. మామూలుగా చూస్తే ఏంటి అంటే ఆ విభూదా అని అనిపిస్తుంది. కానీ ఆ విభూది అంటే ఏమిటి? తేజస్సు అని అర్థం. అంటే మనలో ఉన్న జ్ఞానాన్ని ప్రతిబింబింపచేస్తుంది. అది తెలియడానికే ఏంటి అంటే ఇక్కడ ఒక కథ కూడా ఉంది. అదేమిటిట అంటే పార్వతీదేవి ఒకసారి అడుగుతుందిట శివయ్యని, ఏమని అంటే, అయ్యా అందరూ ఎక్కడికో ఫంక్షన్కి వెళుతున్నారు, లక్ష్మీదేవి పిలిచారు, పిలిస్తే అందరూ బోల్డన్ని నగలు వేసుకుని మంచి మంచిగా డ్రెస్సులు వేసుకుని అలా వెళుతున్నారు, నాకేమీ పెట్టుకోవడానికి లేదు, ఇప్పుడు నేను ఏదైనా పెట్టుకుని వెళ్తే బాగుంటుంది కదా అందరి మధ్యలోనూ అని అడుగుతుందిట. అడిగితే వెంటనే శివుడు ఏం చెప్తాడట అంటే ఆయన చేత్తో ఒక చిటికెడు విభూతి తీసి ఈవిడ చేతిలో వేస్తాడట. వేసి చెప్తాడట, ఈ విభూతిని పట్టుకెళ్ళి కుబేరుడికి ఇవ్వమ్మా, దీన్ని ఎంత తూగితే ఆ తూగినంత నువ్వేం చేస్తావు అని అంటే ఈ తీసుకుందా అంటే ఎంత తూగిందో ఆ తూగినన్ని నగలు నువ్వు పెట్టుకో అని చెప్తాడట.
ఓహో!
చెప్పేసరికి త్రాసులో వెళ్ళి ఈవిడ ఈ విభూది వేస్తుంది. ఆయనే చిటికెడు వేశాడు. మీరు చూస్తే మామూలుగా విభూది ఏంటి చేతికి కూడా అంటుకుపోతుంది కాబట్టి అందులోంచి కొంచెం తీయాలంటే ఇంకొంచెం అనమాట.
చిటికెడు వేసి అంటుకుంటుంది. ఆ
ఆ కొంచెం ఆవిడ ఎందులో వేసింది అంటే ఆ త్రాసులో వేసింది.
త్రాసులో.
త్రాసులో వేస్తే ఇంకా కుబేరుడు నగలు వేయడం మొదలు పెట్టాట. మొదలు పెడితే మొత్తం ఆయన ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, కానీ ఈ విభూతి మాత్రం తూగలేదుట. అప్పుడు పార్వతీ అమ్మవారికి అర్థమైందిట, అంటే ఆయన దగ్గర ఉన్న విభూతి కూడా ఎంత. అందుకే శివుడే మనకి ఐశ్వర్య ప్రదాత అని చెప్తారు. ఎందుకు అనంటే ఆయన ఇచ్చే ఐశ్వర్యం అలాంటిది. అదేమిటి అంటే జ్ఞానం, కాంతి, తేజస్సు.
జ్ఞానం.
అందుకని మహత్తత్వము అంటే కూడా ఇక్కడ అర్థం ఏమిటి అంటే అంతా నేనే ఉన్నాను, మొత్తం ఈ సృష్టి అంతా నా లోపల నుంచే వచ్చింది. ఆ తెలుసుకునే స్థితి ఏదైతే ఉందో అదే శివయ్య దగ్గర మనకి లభిస్తుంది. పైగా మీరు చూస్తే త్రిమూర్తుల్లో కూడా మిగతా వాళ్ళు ఏంటి అంటే బ్రహ్మగారు ఏం చేస్తారు అంటే సరస్వతీదేవిని నేలక మీద పెట్టుకుంటారట.
అవును.
నేలక మీద పెట్టుకుని ఏమంటారు, నువ్వు లేకపోతే నాకేం లేదు, అన్నీ నేలకి చివరి నుంచే చాలా చాలా అందంగా మాటలు వస్తాయి, నమ్మడానికి చాలా అంటే బాగుంటుంది, అంటే పొగడ్తలు ఎక్కువ ఉంటాయి ఆ నేలక మీద ఉంటే.
వస్తా. అవును. <chuckles> అవును.
ఇంకా హృదయంలోనే నువ్వు ఉన్నావమ్మా అని చెప్పారట విష్ణుమూర్తి.
ఆహాహా!
హృదయంలో నువ్వు ఉన్నావంటారు, ఆయన చక్కగా ఆవిడ్ని అలా అక్కడ చూసుకున్నారు. కానీ శివుడు అలా చేయలేదు. మీరు చూస్తే అర్ధభాగా నువ్వు నేను సమానమే అంటే ఆ తత్వం అక్కడే మనకి తెలుస్తుంది.
అర్థం. సమానమే.
అంటే అంతా ఒక్కటే, అది చెప్పడమే శివుడి యొక్క తత్వం.
హ్మ్.
పైగా శివ అంటే కూడా మంచి అని అర్థం.
హ్మ్.
అంటే మనకి ఏది మంచో అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే శివుడి నుంచే వస్తుంది.
శివుడి దగ్గర.
అందువల్ల మహారాత్రి ఎందుకయింది అంటే అక్కడే ఆ రోజు రాత్రే మనకి తత్వం తెలుస్తుంది.
హ్మ్.
అందుకే అక్కడ జాగరణ అని పెట్టారు. జాగరణ అంటే కూడా నిజంగా మెలకువగా ఉండడమా నిద్రపోవడమా కాదు.
హ్మ్.
ఆ క్షణం ప్రతి అంటే శివుడు మనకేమి అందిస్తున్నాడో దాన్ని తెలుసుకోవడమే జాగృత అవస్థ అంటే.
ఓహో!
అంటే మేల్కొని ఉండడం అంటే ఏంటి, శివుడిచ్చే ప్రతి దాన్ని మనం తీసుకోగలగడం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ జ్ఞానాన్ని మనం తీసుకోగలిగే స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి ఎలాగా అంటే లింగోద్భవ కాలం అని చెప్పారు. ఆ లింగోద్భవ కాలం ఏమిటి అంటే మొదలెక్కడుందో చివరెక్కడుందో తెలియదుట.
ఆహా! హ్మ్.
అంటే అంత అంత పెద్దగా వ్యాపించుంది. నిజంగా కనుక ఆ టైంలో ఆ జాగృత అవస్థలో ఉండి ఎప్పుడు శివనామము కనుక చేస్తే మనం ఆ తత్వంలోకి అంటే అంత వ్యాపక చైతన్యం కింద మారుతామని చెప్పడమే శివరాత్రి యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. ఆ!
అంతే జాగరణ అంటే కూడా నిద్రపోకుండా ఉండండి అని కాదు, నిద్రపోయారా నిద్ర లేచున్నారా కాదు, ప్రతి క్షణం మన మనస్సులో ఎవరి మీద దృష్టి ఉండాలి అంటే ఆ శివుడి మీదే ఫోకస్.
హ్మ్.
అంటే ప్రతి క్షణం ఆ శివుడి అనే చింతనతో ఉంటే మాత్రమే.
హ్మ్.
అందుకే చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా. ఆ చిత్తశుద్ధి ఎప్పుడు ఆ చిత్తం అంతా ఎవరి మీద ఉండాలి అంటే శివయ్య మీద ఉండాలి.
శివయ్య మీద.
అది జాగృత అవస్థ అంటే.
హ్మ్.
ఉపవాసం అంటే కూడా అదే. ఉపవాసం అంటే అన్నం తినడం మానేయని కాదు అర్థం.
హ్మ్.
మీరు ఎంత అన్నం అన్నం తినడం మానేసి సినిమా చూడడమో లేకపోతే పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడమో దానివల్ల ఉపయోగం లేదు.
<chuckles> లేదు.
అన్నం తి ఉపవాసం అంటే ఏంటి? దగ్గరగా నివసించు.
హ్మ్.
ఎవరికి దగ్గరగా నివసించాలి?
స్వామికి.
స్వామికి దగ్గరగా నివసించాలి. ఎంత దగ్గరగా నివసిస్తున్నావో అంత తత్వం ఎవరిది వస్తుంది మన లోపలికి? ఎందుకంటే ఇప్పుడు మన ఇద్దరం ఆరు నెలలు కలిసి తిరిగాం అనుకోండి, కొన్ని క్వాలిటీస్ ఇటు అటు ఎక్స్చేంజ్ అవుతాయా అవ్వవా?
స్వామిదే. మిక్స్ అవుతాయి. అవునమ్మా, అవుతాయి.
అలాగే అంత గొప్ప అంటే అంత మహత్తత్వం గల మహాదేవుడితో కనుక తిరిగాం అనుకోండి, ఆ మహాదేవుడి యొక్క లక్షణాలు తప్పకుండా మనకు వస్తాయి కదా.
హ్మ్. వస్తాయి. హ్మ్.
ఆ వచ్చాయనుకోండి అప్పుడు మనం కూడా కొంచెం జ్ఞానవంతులం అవుతాం. అందుకే సౌందర్యలహరిలో కూడా శంకరాచార్యులు ఒకటి రాస్తారు.
హ్మ్.
ఏమని అంటే అప్సరసలందరూ వెయిట్ చేస్తూ ఉంటారట.
ఆహా!
ఎందుకు అంటే శివుడిలో ఎప్పుడు కలిసిపోతానా, శివుడిలో ఎప్పుడు కలిసిపోతానా అని.
హ్మ్.
ఎందుకు శివుడిలో కలిసిపోవడం అంటే శివుడిలో కలిస్తే మాత్రమే నీ అందం ఏమిటో తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రకృతిని ఎంజాయ్ చేయడం తెలియాలి అంటే ఆ చిదానంద రూపం శివోహం శివోహం, ఆ ఆనంద రూపం ఎక్కడుంది అంటే మన ఆత్మస్వరూపం కింద మన లోపలుంది.
హ్మ్.
అది తెలుసుకోవాలి. అది ఉపవాసం అంటే. అంటే మన ఆత్మని మనం ప్రతి క్షణం సందర్శించే స్థితి ఏదైతే ఉందో, ఎందుకంటే మన ఆత్మ ఎవరి స్వరూపం అంటే రుద్రుడి యొక్క స్వరూపం. అది రుద్రంలోనే చెప్పారు, ఆత్మభవుడే రుద్రుడు అని.
హ్మ్.
కాబట్టి ఆ ఆత్మ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో, ఆ తెలుసుకుంటేనే మనకు ఆ ఆనందం వస్తుంది. దాన్నే సెన్సిటివిటీ అంటారు.
హ్మ్.
సెన్సిటివిటీ అంటే మనకు తెలిసినది ఏమిటంటే నెత్తి మీద కొండుందండి ఏడుస్తున్నారు, దాన్ని సెన్సిటివిటీ అనరు, మన లోపల ఉన్న ఎమోషన్ అంటారు.
<chuckles> ఆ!
సెన్సిటివిటీ అంటే ఏంటి అంటే మన దగ్గరికి వచ్చింది ఏదైనా సరే మనకు కనిపించింది, అది చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి, దాన్ని ఎంజాయ్ చేస్తాను చూసారా, ఆనందపడే స్థితి.
హ్మ్.
ఆ ఆనందం ఏదైతే ఉందో అది సెన్సిటివిటీ అంటే. ఆ సెన్సిటివిటీ ఎవరిస్తారంటే శివుడిస్తాడు. అది వస్తే దాన్నే భావస్థితి అంటారు.
హ్మ్.
ఆ భావస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రకృతితో మనం అనుసంధానం అవుతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ శివుడు అన్నది ఏంటి అంటే తండ్రి స్వరూపం, తల్లి స్వరూపం ప్రకృతి. కాబట్టి ఎప్పుడైతే ఈ శివతో ఆ శక్తితో మనం ఐక్యం అవుతామో, ఐక్యం అవడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ శివాశక్తులతో మనం ఎప్పుడైతే ఐక్యం అవుతున్నామో అదే అర్ధనారీశ్వర తత్వం.
ఆ!
ఆ అర్ధనారీశ్వర తత్వాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకున్నామో మనం మనకంటే ఆనందంగా ఈ సృష్టిలో ఎవరు ఉండరు.
హ్మ్. ఎవ్వరూ ఉండరు.
ఆ ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి దాన్ని మహారాత్రి అని పిలిచారు.
అద్భుతమైన వివరణమ్మా. ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.